Welcome to our channel Mana Telugu Daily Serials.
ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ ఈ రోజుటి ఎపిసోడ్లో శ్రీవల్లి టైం బ్యాడ్. ఇన్నాళ్ళు ఇంటి పెత్తనం చేతికి వచ్చిందని చెలరేగిపోయిన శ్రీవల్లిని జాడించి వదిలిపెడుతున్నారు నర్మదా, ప్రేమలు. అయితే నేటి ఆగస్టు పదమూడు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో శ్రీవల్లి రోల్డ్ గోల్డ్ బాగోతం బయటపడిపోయింది. జాడించి వదిలిపెట్టింది మరదలుపిల్ల. దెబ్బ అదుర్స్ కదు. ఏ పెత్తనం కోసమైతే భాగ్యం, శ్రీవల్లిలు కుట్రలు చేశారో అదే పెత్తనంతో వాళ్ల ఆటకట్టించారు ప్రేమ, నర్మదలు. తిరిగి వాళ్ల చేతులతోనే వేదవతికి ఇంటి పెత్తనం అప్పగించేట్టు చేయడాన్ని నిన్నటి ఎపిసోడ్లో చూశాం. ఇక ఈ రోజు ఆగస్టు పదమూడు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, ఇంకా చూత్తున్నావ్ ఏంటి అమ్మడు, మీ అత్తకి ఇచ్చేయి తాళాలు అని అంటుంది భాగ్యం. దాంతో శ్రీవల్లి అయిష్టంగా ఏడుపు మొహం పెట్టి అత్తయ్యగారండి తీసుకోండి అంటూ తాళాలిస్తుంది. ఇంతలో నర్మద కల్పించుకుని ఒక్క నిమిషం అని ఈ తాళాలు ఇంటి పెత్తనం నీ దగ్గరే ఉండాలి అని అంటుంది. ఆ మాటతో భాగ్యం శ్రీవల్లిలు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. ఇడ్లీగాడైతే హడలి చూస్తుంటాడు. అదేంటి అలా అంటావ్, తాళాలు నా దగ్గరే ఎందుకుండాలి అని అడుగుతుంది శ్రీవల్లి. అంటే ఈ ఇంటిని బాగా తీర్చిదిద్దగలవని మామయ్యగారు నిన్ను నమ్మారు. అత్తయ్యని కాదని మరీ ఇంటి పెత్తనాన్ని నీ చేతుల్లో పెట్టారు. మరి మామయ్యగారి నమ్మకాన్ని నువ్వు నిలబెట్టాలి కదా. అప్పుడు ఇంటి తాళాలు నీ దగ్గరే ఉండాలి కదా. నాలుగైదు రోజుల్లోనే ఇంటి పెత్తనం తిరిగి ఇచ్చేస్తే మామయ్యగారి నమ్మకం పోయినట్టే కదా. కాబట్టి నీ దగ్గరే పెట్టుకో అని అంటారు నర్మద ప్రేమలు. దాంతో ఇడ్లీగాడు కంగారు పడిపోతూ వద్దమ్మా వద్దు, వల్లి దగ్గర తాళాలుండకూడదు అని అంటాడు. ఎందుకు బాబాయ్, మీరెందుకు అంత భయపడుతున్నారు అని నర్మద అంటే, లేదంటే జైలుకి పోతాను కదా అని అంటాడు ఇడ్లీ. ఏంటి ఏమన్నారు అని నర్మద తిరిగి అడగ్గా, ఏం లేదమ్మాయ్, ఇంటి పెద్దగా బీరువా తాళాలు వదినగారి దగ్గర ఉండటమే పద్ధతి అని అంటున్నారంటే అని కవర్ చేస్తుంది భాగ్యం. దాంతో నర్మద, మీరు దొంగ రేపటి రోజున మళ్ళీ వస్తాడేమో అని భయపడుతున్నారేమో, ఆ దొంగను ఎలాగైనా పట్టుకుంటాం, వదిలిపెట్టంగా జైలులో చిప్పకూడు తినేలా మేం చేస్తాం కదా అని అంటుంది. ఇక ప్రేమ కల్పించుకుని, కాబట్టి పెద్ద కోడలిగా ఈ ఇంటి బాధ్యతని తీసుకుని మామయ్యగారు పెట్టుకున్న గట్టి నమ్మకాన్ని నిలబెట్టే అక్క అని అంటుంది.
అబ్బా, మీరు కాసేపు ఉంటారా అని అంటుంది శ్రీవల్లి. అత్తయ్యగారండి, మామయ్యగారి మాట కాదనలేకే ఈ తాళాలు తీసుకున్నాను తప్ప ఇవి తీసుకోవడం నాకిష్టం లేదండి. ఈ ఇంటి పెత్తనంతాళాలు మీ దగ్గర ఉండటమే ధర్మమండి. దయచేసి తీసుకోండి అని బ్రతిమిలాడుతుంది శ్రీవల్లి. అయితే వేదవతి మాత్రం తాళాలను తీసుకోవడానికి ఇష్టపడదు. దాంతో భాగ్యం మీ మామయ్యగారికి ఇవ్వవేయని సైగ చేస్తుంది. దాంతో మామయ్యగారు మీరైనా తీసుకోండి అని తాళాలు ఇస్తుంది శ్రీవల్లి. దాంతో ఆ తాళాలను అందుకున్న రామరాజు వాటిని సిగ్గులేకుండా మళ్లీ వేదవతిని తీసుకోమంటాడు. పాతికేళ్లు కాపురం చేసి కష్టసుఖాల్లో తోడున్న దాన్ని కాదని కోడలు మోజులు పడి ఇంటి పెత్తనం దానికి ఇచ్చాడు. ఇప్పుడు అది చేతులు ఎత్తేయడంతో ఇప్పుడు ఆ తాళాలను మళ్లీ వేదవతిని తీసుకోమంటాడు. అయితే రామరాజు తాళాలు ఇస్తున్నా వేదవతి నాకేం అవసరం లేదని మొండికేస్తుంది. అక్కడ్నుంచి వెళ్ళిపోతుంటే రామరాజు ఆపుతాడు. తాళాలు పట్టుకుని బుజ్జమ్మ దగ్గరకు వచ్చి, చూడు బుజ్జమ్మ, ఈ తాళాలు నీ దగ్గర్నుంచి తీసుకున్నది నేనే. ఏ చేత్తో అయితే నీ దగ్గర తాళాలు తీసుకున్నానో అదే చేత్తో మళ్లీ నీ చేతికి అప్పగిస్తున్నా. ఈ ఇంటిని ఇంతకు ముందులాగే నడిపించు అంటూ తాళాలను బుజ్జమ్మ చేతిలో పెడతాడు. ఆ సీన్ చూసి నర్మద ప్రేమలకు కడుపు నిండిపోతే శ్రీవల్లికి మాత్రం కడుపు రగిలిపోతుంది. ఇక బుజ్జమ్మ మొహం వెలిగిపోతుంది. ఈ సీనైతే మామూలుగా లేదు. ఇక శ్రీవల్లి చేతిలో నుంచి పెత్తనం పోవడమే కాదు, ఆడపడుచు చేతిలో అప్పడమైపోతుంది. శ్రీవల్లి తనకి ఆడపడుచు కట్నంగా ఇచ్చిన ఉంగరాలను తీసుకుని గోల్డ్ షాప్కి వెళ్తుంది. అయితే వాటిని చెక్ చేసిన షాప్ వాడు రోల్డ్ గోల్డ్ ఉంగరాలు తీసుకొచ్చి గోల్డ్ అని నన్ను మోసం చేస్తావా అంటూ తిట్టిపారేస్తాడు. దాంతో కామాక్షి, ఏం మాట్లాడుతున్నావ్? అది మా మరదలిచ్చింది. వాళ్ళకి ఎన్ని కోట్ల ఆస్తి ఉందో తెలుసా? ఆమె దగ్గర నీ షాప్లో ఉన్న నగలకంటే ఎక్కువ నగలు ఉన్నాయి. అలాంటి మా మరదలు ఇచ్చిన దాన్ని రోల్డ్ గోల్డ్ అంటావా అంటూ రెచ్చిపోతుంది. దాంతో షాప్వాడు, ఏంటి మేడం ఇది? రోల్డ్ గోల్డ్ ఇచ్చిందే కాకుండా నాపైనే అరుస్తారేంటి? కావాలంటే చూసుకోండి అని చెక్ చేసి మరీ చూపిస్తాడు. కోటింగ్ మొత్తం పోవడంతో నోరెళ్లబెడుతుంది కామాక్షి. నేను కాబట్టి నిన్ను ఇలా వదిలేస్తున్నా, లేదంటే వేరే వాడైతే చీటింగ్ చేసినందుకు పోలీస్ స్టేషన్లో అప్పగించేవాడు అని అంటాడు షాప్వాడు. దాంతో కామాక్షి, వల్లి రోల్డ్ గోల్డ్ ఇచ్చి నన్నే మోసం చేస్తావా? చెప్తా నీ సంగతి అంటూ శ్రీవల్లి దగ్గరకు బయల్దేరుతుంది.
ఇక శ్రీవల్లి ఇంటి పెత్తనం చేజారిపోవడంతో కుమిలి కుమిలి ఏడుస్తుంటుంది. ఇంతలో పెద్దోడు వచ్చి, వల్లి వెళ్ళి మీ అమ్మానాన్నలను తీసుకునిరా, మాట్లాడాలి అని అంటాడు. వాళ్ళెందుకు బా అని శ్రీవల్లి అంటే ఎందుకు ఏంటి? పది లక్షల కోసం. వాళ్ళని అడుగుతున్న ప్రతిసారీ ఏదో విధంగా తప్పించుకుంటున్నావు. ఆ అప్పులోడు నన్ను కాల్చుకుని తింటున్నాడు. ఈరోజు ఆ పది లక్షల సంగతిని సంగతి తేలాల్సిందే. వెళ్ళి మీ అమ్మనాన్నల్ని తీసుకుని రా అని అంటాడు చందు. అది కాదు బావా అని శ్రీవల్లి ఏదో చెప్పబోతుంటే, నువ్వేం చెప్పకు, నువ్వు చెప్పడం నేను వినడాలు అన్నీ అయిపోయాయి. వెళ్ళి మీ అమ్మనాన్నల్ని తీసుకుని రా అని అంటాడు. తప్పదన్నట్టుగా శ్రీవల్లి వెళ్తుంటుంది. అప్పుడు ఆమెని గమనిస్తే ఆమె బొడ్డులో తాళాల గుర్తు కనిపిస్తాయి. అదేంటి, ఆల్రెడీ తాళాలు వేదవతికి ఇచ్చేసింది కదా, మళ్ళీ ఇవెక్కడివి? చూసుకోవాలి కదా డైరెక్టరు. సరే, ఇక శ్రీవల్లి అసలు ఆయుధం తీస్తుంది. ఏడ్వడం స్టార్ట్ చేస్తుంది. వెళ్ళి మీ అమ్మనాన్నల్ని తీసుకుని రమ్మని అంటే, ఏడుస్తావి ఏంటి అని అడుగుతాడు చందు. నేనంటే నీకు ఇష్టం లేదు బావా, ఏదో మొక్కుబడిగా పెళ్లి చేసుకున్నారు తప్ప ఇష్టంతో కాదు అని ఏడుస్తుంది. నేను అడిగేదేంటి, నువ్వు చెప్తున్నది ఏంటి? బుద్ధి లేకుండా మాట్లాడకు అని అంటాడు. బుద్ధి లేకపోవడం కాదు బావా, ఈరోజు నా పుట్టినరోజు. ఈ రోజున కూడా నన్ను ఏడిపిస్తున్నావ్. ఏ భర్త అయినా భార్య పుట్టినరోజుని స్పెషల్గా చేయాలని అనుకుంటాడు. కాని నువ్వు మాత్రం డబ్బులు డబ్బులు అని అంటున్నావే తప్ప నా సంతోషం గురించి ఆలోచించడం లేదు అని దొంగ ఏడుపు స్టార్ట్ చేస్తుంది శ్రీవల్లి. అది కాదు వల్లి, నా బాధని అర్థం చేసుకో అని అంటాడు పెద్దోడు. నేను కాకపోతే నీ బాధను ఎవరు అర్థం చేసుకుంటారు బా? మా అమ్మానాన్న ఇక్కడే ఉంటారు కదా, ఏదొక టైంలో అడుగుతాను కదా, అది నువ్వర్థం చేసుకోవాలి కదా. ఎప్పుడూ డబ్బులు డబ్బులు తప్పితే నా ప్రేమ నీకు కనిపించదా? పుట్టినరోజునాడు భార్యని ఏడిపిస్తారా? అసలు నువ్వు నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పావా? నామీద నీకు ప్రేమే లేదు, అందుకే పుట్టినరోజున కూడా ఏడిపిస్తున్నావ్. నువ్వంటే నాకు బోలెడంత ప్రేమ బావా. ఈరోజు ఒక్కరోజు నాతో సంతోషంగా ఉండు బావా. నన్ను ఎవ్వరు బాధపెట్టినా నేను తట్టుకుంటా కాని నువ్వు బాధపెడితే తట్టుకోలేను అని దొంగ ఏడుపు తెగ ఏడ్చేస్తుంది శ్రీవల్లి. ఆ ఏడుపుకి కరిగిపోయిన పెద్దోడు, ఏడొద్దు వల్లి, నీ బర్త్డే నాడు నీకు నచ్చినట్టు ఉండు అని కన్నీళ్లను తుడిచి ఓదార్చుతాడు. దాంతో శ్రీవల్లి thank you బా, I love you బాని పెద్దోణ్ణి హగ్ చేసుకుని హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటుంది. ఆడపడుచు కామాక్షి వచ్చి దుమారం రేపింది.
మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.